సో ఇంతకుముందు మణికంఠ అన్నాడు యద్భావం తద్భవతి అని.
హ్మ్.
అప్పుడు నేను కూడా అవునన్నా. అనగానే అదొక తప్పుడు సంకేతం ఇచ్చే అవకాశం ఉంది. యద్భావం తద్భవతి అన్నది ఓన్లీ సగం స్టేట్మెంట్, అది జీవితానికి సంబంధించి, అది అన్నిటికీ వర్తించదు. సో నువ్వు ఏదనుకుంటే అది అయిపోవు, ఏది అవ్వగలవో అది అనుకో. ఇదొకటి. ఇప్పుడు నేను నా భావము నేను ప్రధానమంత్రి కావాలని, it may not become your తద్భవతి, అవదు. నువ్వు అనుకో భర్తవు కావాలని, నైంటీ నైన్ పర్సెంట్ అవుతారు చూడు, ఎంతమంది భర్తలు ఉన్నారు. సో యద్భావం తద్భవతి అన్నది బేసికల్గా మనసుకు సంబంధించిన దాన్ని. ఇంతకుముందు నువ్వు చెప్పినావు, పర్ఫెక్ట్ చెప్పినావు. ఏది నువ్వు అవ్వలేదో అవ్వాలనుకుంటున్నావో అట్లాంటి దాన్నే నువ్వు యద్భావం అంటున్నావు, అట్లాంటిది అవ్వాలనుకుంటున్నావు, అట్లా అయిన తర్వాత నేను అనుకున్నది అయ్యింది అంటున్నావు.
హ్మ్.
దీన్ని బేస్ చేసుకుని మస్తు డబ్బులు సంపాదిస్తున్నారు మేనిఫెస్టేషన్ పేరు మీద.
హ్మ్.
అదంతా బక్వాస్ అది.
అవును.
సో ఇన్ జనరల్గా కోర్ ఆఫ్ స్పిరిచువాలిటీలో అసలు యద్భావము లేదు, తద్భవతి లేదు. ఇప్పుడు ఎవరెవరైతే వింటున్నారో అందరూ ఒకసారి అర్థం చేసుకోండి. వినేవాళ్ళంతా ఆడవాళ్ళు అనుకో, అట్లా వినేవాళ్ళు మగవాళ్ళు అనుకుంది వీరింటికి. సో నువ్వు ఎప్పుడు నేను ఆడదాన్ని అవ్వాలన్న భావమే లేదు కాబట్టి, ఆల్రెడీ అయి ఉన్నావు కాబట్టి అక్కడ యద్భావం తద్భవతి పనిచేయదు. ఇది అర్థం చేసుకోకపోతే చాలా చిక్కులు వస్తాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు రామ్ నువ్వు ఏదన్నా అనామకుడు, ఇప్పుడు నేను అనామకుడు అని చెప్తున్నా.
హ్మ్. ఆ!
అట్లా అనామకుడు అని చెప్పుకొని చెప్పుకొని అనామకుడు అని నాకు అనిపిస్తలేదు.
అన్నం కూడా అయిపోతారేమో.
అనామకుడు అన్నది ప్రకృతి మూలతత్వం. అందరు అనామకులే ఇక్కడ. నువ్వు అంటే ఏంది, అనకపోతే ఏంది.
హ్మ్.
ఉదాహరణకి నగ్నత్వం అన్నది నీ మూలస్థితి. నగ్నంగా అవ్వడం అంటూ ఏం లేదు.
హ్మ్.
తద్వారా ఆ విషయంలో భావము అక్కర్లేదు, తద్వారా అది అయ్యే తద్భవతి కూడా అక్కర్లేదు. అంటే ఇది అనుకున్నాను, ఇది జరిగింది, ఇది బలంగా అనుకున్నాను, దాన్ని సంకల్పించాను, తద్వారా జరిగింది. ఇదంతా నీ కోరికలకు సంబంధించిన విషయాలే. అవి కూడా చాలా తుచ్చమైన కోరికలు.
హ్మ్.
If you really understand life, అసలు నువ్వు యద్భావం తద్భవతిని తీసి నువ్వు బూట్లో పెట్టేస్తావు అంతే.
హ్మ్.
జరుగుతున్నది అనుభవిస్తావు. నీకు యద్భావం ఎందుకు, తద్భవతి ఎందుకు, అసలు నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అసలు? ఇప్పుడు ఎవడన్నా ఇంత మళ్ళీ వినేవాళ్ళని అడుగుతున్నా, ప్రతిరోజు భోజనం చేస్తారు, అరగాలనుకుంటారా?
హ్మ్.
అరుగుతుందా?
అరుగు అరుగు.
ఒక్కడన్నా అరగాలని పుట్టను పిసుకోండి,
ప్రాబ్లమ్ ఉన్నాడు తప్ప.
ప్రాబ్లం ఉన్నోడు తప్ప. వాడు అనుకుంటాడు, వాడు వాడు అనుకుంటాడు.
ప్రాబ్లమ్ ఉన్నోడు నాకు అరిగితే బాగుండు టాబ్లెట్ వేసుకోవాలి.
సో ఎక్కడ నీకు సాధ్యములు కాదో, ఏది నీ పరిధిలో లేదో, ఏది పరిధిలో లేదు కానీ నీకు పరిధికి దగ్గరగా ఉందో అట్లాంటి విషయాలు నువ్వు భావిస్తావు, అవైతే. అంతేగాని అసలు నీ పరిధిలో లేని విషయాలు ఎప్పటికీ కావు, అయ్యే పని కాదు అది. సో ఏం చెప్పుకుంటున్నాం? యద్భావం తద్భవత్ అనేది ఉంది, లేవని కొట్టిపడడానికి లేదు.
మేనిఫెస్టో
నీకు ఏది సాధ్యమో అదే మేనిఫెస్ట్ అవుతుంది. ఇప్పుడు సిక్స్ ప్యాక్ మేనిఫెస్ట్ అవుతుంది, అది నీ చేతులు ఉంది, నీ ముక్కు షేప్ మార్చు, అది మేనిఫెస్ట్ కాదు,
ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నావు కదా,
అది నీవు మేనిఫెస్ట్ చేస్తలేవు. అయిపోయి సర్జరీ అయిపోయింది కదా, ఇంకా అంతెందుకు సర్జరీ చేసి సిక్స్ ప్యాక్ పెట్టించుకోరాదు అంత దానికి.
సర్జన్ చేస్తాడు.
మేనిఫెస్ట్ అంటే నీవు ప్రయత్నం చేసి దానికి దైవమో గురువో ఎవరెవరిదో ఆశీర్వాదం వల్ల లేదా నువ్వు తినే ఆహారం వల్ల సంథింగ్ మెటీరియలైజ్ అయింది, ఏదో ఎవిడెంట్ కనిపిస్తుంది, దాని మేనిఫెస్టేషన్ అన్నప్పుడు. ఇంకోటి మేనిఫెస్ట్ అన్నది ఫిజికల్గా ఉంటుందా లేకపోతే జస్ట్ థాటా?
థాటే కదా.
కాదు, ఖచ్చితంగా ఫిజికల్ రియాలిటీకి రావాల్సిందే, అదర్వైజ్ మేనిఫెస్ట్ అనడానికి లేనే లేదు.
ఫిజికల్ ఉంటుంది,
అంటే ఆలోచనలుగా అన్నీ మేనిఫెస్ట్ అవుతాయి
అంటే మెంటల్గా
అనుకో, కానీ ఫైనల్ దాని రిజల్ట్ ఫిజికల్గా కనబడాలి, అప్పుడే అది మేనిఫెస్ట్ అవుతుంది.
ఫిజికల్ కనిపిస్తేనే మేనిఫెస్ట్ అయినట్టు కదా.
అదర్వైజ్ నువ్వు మేనిఫెస్ట్ అనే పదం వాడడానికి లేదు.
మేనిఫెస్ట్ అంటే నిర్మాణం అవ్వడం అనే కదా.
నిర్మాణం అవ్వడం
నిర్మాణం ఎట్లా అవుతుంది?
ఫస్ట్ అనుకోవాలి కదా నిర్మాణం కావాలంటే.
అది ఆల్రెడీ చెప్పుకున్నాం, అన్నీ అనుకోవడంతోనే మొదలైతాయి.
ఓకే, ఆచరణలోకి వస్తేనే
కానీ మేనిఫెస్టేషన్ అనే పదం ఏంటంటే it's not just end with thought. Thought పరిధి దాటి మెటీరియల్లోకి రావాల్సిందే, అది కంటికి టాంజిబుల్ అవ్వాలి అవ్వాలి.
టాంజిబుల్ రియాలిటీ.
ఇప్పుడు సిక్స్ ప్యాక్ నాకు లోపల ఉంది, కనబడదంటే ఉందండి, అది లోపలిది కూడా నేను ఇన్నర్ సిక్స్ ప్యాక్ చేసిన అని చెప్పి
అంటే మైండ్ని
కాదు, నిజంగా నేను లోపలి దిక్కు చేసిన, నేను ఏం లేదు, ఎక్సర్సైజ్ అంతా ఉల్టా చేసిన అంతే.
అందుకే లోపలికి వెళ్ళింది.
ఇట్లాంటి పిట్ట కథలు చెప్పడం అని అన్నీ కాదు, అది నీ ప్రయత్నమే బయట వాళ్ళకి చూపించుకోవాలని, నువ్వు చూడాలని, తద్వారా తాత్కాలికంగా ఆనందం పొందాలని. సో యద్భావం తద్భవతి అనుకుంటే సిక్స్ ప్యాక్ అయింది, కానీ అనుకున్నంత మాత్రాన నీ ముక్కు షేప్ కూడా మారదు. అంటే కొన్ని అనుకున్నా కావు, అందుకని అవి అనుకోకు, తద్వారా అక్కడ యద్భావం తద్భవతి పనిచేయవు,
అన్నిటి గురించి అనుకుంటే అవ్వదు, కొన్ని వాటినే అవుతాయి.
అయ్యేవే అవుతాయి.
అయ్యేవైతే
కొన్ని వాటిని కాదు, ఏవి నీ పరిధిలో ఉన్నాయో అవే అవుతాయి.
పాత సాంగ్ వేసుకో. అనుకున్నామని జరగవని అనుకున్నా
అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని.
అయి
ఇదే ఎడిటింగ్.
ఓకే, అనుకున్న అను
నాకు ఎడిటింగ్లో వేసేటప్పుడు అట్లా ఈ సాంగ్ ఈ సాంగ్ పాడితే బాగుంటుంది.
నే సుఖమే నే కోరుకున్న నిన్ను వీడి అందుకే. ఈ పాట కూడా నేను చిన్న సెట్ వేస్తా, పాట వరకు ఓకే. రియల్గా నీ సుఖం నాకు కోరుకున్నప్పుడు అసలు ఏడవద్దు నువ్వు.
అది కదా దీనిలో అనుకున్నది
ఇదెక్కడ సుఖం కోరుకోవడం?
కాదు కోరుకు కాదు కోరుకుంది వాడి సుఖం యాక్చువల్గా పేరు అది అని అంటాను, అందుకే ఏడుపు
వానికి ఏడుపు వస్తుంది
కరెక్ట్ అది, అవును,
వస్తుంది.
అన్న అనుకున్నదొక్కటి అయిందొక్కటి
అది వేరే పాట, అది మన కాంటెక్స్ట్ లేదు అది.
ఇక్కడ కాంటెక్స్ట్ లో సరిపోతుంది.
కాదు అసలు నువ్వు ఎట్లా జంప్ చేస్తున్నావు ఇక్కడి నుంచి దూకి అవతల ఎక్కడికో వెళ్ళిపోతాను.
అవును, చాలామందికి అంటే ఒక చర్చని సమగ్రంగా చర్చించే వరకు ఓపిక ఉండదు.
ఇప్పుడు నాతో చాలామంది చర్చిస్తారు, రెండు నిమిషాలు క్వశ్చన్ మార్చేస్తారు.
ఆ!
నేను వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ సర్కిల్ వేస్తా. అసలు నేను ఒక్క ఇంచు కూడా పక్కకి జరగను.
ఇక్కడ
నేను అర్ధగంట వేరే విషయం మాట్లాడి మళ్ళీ అక్కడికి ఎక్కడ ఎండ్ చేసిందో మళ్ళీ అక్కడ తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేసి కంక్లూడ్ చేస్తా తప్ప, అరే నేను మర్చిపోయాను అట్లుండదు.
లాస్ట్ కరెక్ట్. కరెక్ట్. నేను అది గమనించాను. హ్మ్.
సో మన డిస్కషన్ యద్భావం తద్భవతే దాంట్లో రెండు భాగాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇది సమస్త మానవ జాతికి వర్తిస్తుంది, జంతువులకు వర్తించదు. వాటికి ఏ భావం ఉండదు, అవి ఆల్రెడీ మేనిఫెస్ట్ అయి ఉన్నాయి. They are the most perfect beings, better than human beings నా దృష్టిలో.
కరెక్ట్.
నాకు మళ్ళీ జన్మంటుంటే చక్కగా రామచిలకను కుక్క అయిపోతుంది. అసలు మనిషి జన్మ ఏమంత బాగాలేదు, ఆహా నిజంగా బాగాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది, ఎక్కడ పోవాలన్నా ఆధార్ కార్డు చూపించాలి, చిన్న కారు మీద కాలెత్తి ఏమి చేయలేవు, స్వేచ్ఛనే లేదు అసలు. అసలు పక్కింటి వాడి వైపు నువ్వు త్రీ సెకండ్స్ చూస్తే కేసు అవుతుంది, నువ్వు గట్టి మాట్లాడకూడదు.
కరెక్టే కదా! ఆ! ఆ!
తర్వాత కరెంటు బిల్లు కట్టకపోతే తీసేస్తున్నారు. అసలు నువ్వు మంచి మనిషి చెడ్డ మనిషి ఏమి లేదు అసలు, నిర్దాక్షిణ్యం.
ఏం లేదు బిల్లు కట్టాలి.
తర్వాత ఎన్నెన్నో గొడవలు, కొట్లాటలు, మతాలు, కులాలు, వీటన్నిటి మధ్యన ఇరుక్కపోయి విముక్తి కోసం ప్రయత్నం చేయడాలు, ప్రయత్నం చేసి దానికోసం రకరకాల దుకాణాల్లో ఇరకడాలు, డబ్బులు
హ్మ్.
ధ్యానం, సాధన.
ఖర్చు పెట్టుకోవడాలు, అంతా చేసిన తర్వాత అంతా వేస్ట్ అనిపించడాలు. మరణం రాకముందే మరణించే మనిషి మనిషి వీడు మనిషి రా బాబు.
అవును.
ప్రకృతిలో అన్ని ప్రాణులు మరణించే వరకు అసలు మరణం గురించి ఆలోచించవు. మరణం వచ్చింది అన్ని పనులు ఆపి మరణిస్తే అంతే. మనిషి ఒక్కడే మరణిస్తూనే ఉంటాడు రోజంతా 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 రోజంతా. సినిమాలో డైలాగ్ ఉంటుంది బేటా, హిందీ డైలాగ్ అది. నువ్వు అనుకుంటున్నావు ఇప్పుడు మరణిస్తున్నానని, తుమ్ జబ్ పైదా హువా తుమారే పైదేశ్ కే పహలే తుమారా మాँ से मेरा सारी शादी हो गई, उसी दिन मर गया बेटा. <laughs> पापा तुम ऐसा बात करो कर पापा, हो गया बेटा, सब कुछ हो गया. <laughs> पापा आप कहाँ जा रहे पापा? मैं एक स्वर्ग चला जाऊंगा बेटा, ये सब बकवास मुझे नहीं चाहिए. <laughs> ఒకప్పుడు మా ఊర్లో ఒకటి మిమిక్రీ ఆర్టిస్ట్ చేశాడు అనమాట.
ఓకే.
ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ ఏంటంటే సూపర్ స్టార్ కృష్ణ చెల్లెలు చచ్చిపోతుంది, కృష్ణ ఎక్కడో వేరే చోట్ల ఉద్యోగం చేస్తుంటే, పాత సినిమా స్టోరీ ఇది.
హ్మ్. ఓకే.
ఆ కృష్ణ వాళ్ళ ఫాదర్ గుమ్మడి, తల్లి అంజలి.
హ్మ్.
వాడు అదే సన్నివేశం చెప్పి వాళ్ళ మిమిక్రీ చేస్తున్నాడు స్టేజ్ మీద, హిలేరియస్గా వర్కౌట్ అయింది అది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
ఆ తర్వాత చెల్లెలు చచ్చిపోయింది ఫర్ సమ్ రీజన్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చెల్లెలకి చీర గీర తీసుకొని అన్న వచ్చాడు.
హ్మ్.
ఇది సీన్ అనమాట, ఇది భూమిక.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చిన తర్వాత ఏమైందమ్మా అని అడుగుతాడు. అడిగితే బాబు చెల్లెలు చచ్చిపోయింది బాబు అన్న తర్వాత గుమ్మడి కూడా తన స్టైల్లో ఏడుస్తాడు. అందరు ఇట్లా ముక్కు బట్టలు పెట్టుకుని ఏడుస్తుంటారు.
అని చిన్న మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. రెండు చేతులు ఉన్న బ్యాగ్ అట్లా పడేశాడు.
ఆ!
చెల్లెమ్మ అని కృష్ణ. ఇక్కడ కామెడీ ఏంటంటే ఒక్కసారి చీర కట్టుకుని చచ్చిపో చెల్లెమ్మ, నీకోసం తెచ్చాను, చీర వేస్ట్ అయిపోతుంది చెల్లమ్మ, నీకోసం చీర తెచ్చాను, నా మొదటి సంపాదనతో నీకోసమే తెచ్చాను, నేను బట్టలు కొనుక్కోలేదు, తిండి కూడా తినలేదు, ట్రైన్లో కూడా జనరల్ రిజర్వేషన్లు వచ్చిందా, బట్ నీకోసం కొత్త చీర తెచ్చాను చెల్లెమ్మ, ఒక్కసారి లేచి కట్టుకుని అన్నయ్య అని చచ్చిపో చెల్లెమ్మ అని వాడు చెప్తూ ఆమె చెప్తున్నాడు.
ఆ! కట్టుకొని అబ్బా!
ఇదంతా అయిపోతే ఎంతకు చెల్లెమ్మ లేవలేదు, ఆబ్వియస్గా లేవదు.
ఆ! లేదు. హ్మ్.
లేదు.
అప్పుడు నానా అని తన దగ్గరికి వెళ్తాడు.
ఆ!
అప్పుడు గుమ్మ డైలాగు, నాయనా అంటే చెప్పు నాన్న అంటే, నువ్వు నాకు ఎప్పుడు బట్టలు తేకు నాయనా అనగానే వాళ్ళు అమ్మంటది, అవును బాబు నువ్వు నాకు బట్టలు తేకు. తర్వాత అందులో ఆడి అని అంటది, ఆల్రెడీ నాకు తెచ్చిచ్చాడు, నేనేం చేయాలి.
ఇది నిజంగా సినిమానేనా?
సినిమాలో కాదు, సినిమా
ఆ! ఓకే.
అంటే వాళ్ళు
సినిమా
కథని వాడు
కామెడీ చేసినారు.
ఓకే. ఓకే.
ఇట్లా మిమిక్రీ చేశాడు.
ఓహ్! Mimicry. Okay. Okay.
Mimicry ఆర్టిస్టులు కథలు అల్లుతారు కదా అట్లా.
Fine. Fine. Right. Right. Sorry. Sorry. ఆ!
అసలు ఎంత పడి
సినిమాలో అట్లుంటదా?
కాదు అదే నేను ఇంకా <laughs>
ఉంటే మస్తుంటుంది అసలు. నేనైతే ఒక సినిమా, రెండు యూట్యూబ్ సినిమాలు తీసిన తర్వాత ఒక మూడు నాలుగు పిచ్చి సినిమాలు తీస్తాను నేను.
ఓకే. ఓకే.
అంటే ఇప్పుడు ఇట్లా ఉంది, ఇది ఒక సీన్ అంతే.
హ్మ్. రైట్. రైట్.
తర్వాత ఇతను ఒక డైలాగ్ అంటాడు, వెళ్ళొస్తా మళ్ళీ కలుస్తా అంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్ ఎండ్ అయిపోతుంది అంతే.
అంతే. ఓకే. కంటిన్యూషన్ ఏముండదు.
కానీ ఓవరాల్గా ఓవరాల్ కథలో ఒక సెంట్రల్ థీమ్ ఇరికియాలి.
హ్మ్. హ్మ్. Okay. Okay.
అదే నాకు ఒక ఐడియా ఉంది, నిజంగా చేద్దాం.
Right.
అసలు రా సినిమా అంటే రా సినిమా చేయొచ్చు అసలు.
రైట్.
ఉదాహరణకి నలుగురు కట్టెలు పట్టుకొని పోతున్నారు, వాడు ఇట్లా కారులో వచ్చాడు, రామి వచ్చాడు, ఎక్కడికంటే పోందా అని కారు ఇట్లా రోడ్డుకి అడ్డంగా పారు చేసి అతను ఒక కట్ట తీసుకొని పోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
జస్ట్ చింతకాయ చెట్టుకు పోయి చింతకాయలు పట్టుకుని అంటే just want to break all the rules.
ఆ! ఆ! అంతే. అంతే. అర్థమైంది. అర్థమైంది.
అర్థమైంది కదా?
ఆ! మనమేస్తాం.
అయితే చింతకాయలు మొత్తం తిన్న తర్వాత నోరంతా తిమ్మిర్లు వచ్చి ఏం చేయాలని అర్థం కాకున్నప్పుడు ఆ చింత చెట్టు ఓనర్ వచ్చాడు, వాడిని చంపేశారు.
హ్మ్. హ్మ్.
ఈ ఏరియాలో మామిడి చెట్టు ఎందుకు నాటలేదు అంటే అది లాజిక్.
ఆ! రైట్.
అంటే ఇప్పుడు కథ అనే దాన్ని చాలా గొప్పగా ప్రజెంట్ చేస్తారు కదా, అసలు దాన్ని మామూలుగా ప్రజెంట్ చేద్దామని.
ఆ!
అసలు ఏ సీరియస్నెస్ లేదు, హీరోయిజం లేదు. హీరోయిజం ఇంతవరకు ఏదనుకుంటున్నారో అది అసలే లేదు.
రైట్. రైట్. ఆ!
ఇప్పుడు హీరోని ఆల్రెడీ హౌలగాని చేశారు అనకూడదు, ఏదో అంటారు మోతియా.
మోతియా అంటే?
ఒక పాకిస్తానీ టీవీ ప్రోగ్రామ్ ఉంది, అందులో ఇద్దరు మాట్లాడుకుంటారు, అన్వర్ మక్సూద్ అండ్ మోయిన్ అఖ్తర్.
ఆ! ఆ! ఓకే. కామెడీ సీరీస్ ఉంటది కదా!
అందులో అంటాడు అనమాట, అబే సాలే తుమ్ సున్ అంటాడు.
ఆ!
అంటే భాయ్ సాబ్ తమిస్తే బాత్ కరో అంటే మంచిగా మాట్లాడు.
హ్మ్. హ్మ్. మంచిగా మాట్లాడు.
అయితే అబే భాయ్ సాబ్ ఐసా నైకైనా సాలే మత్ కైనా అంటే సాలే అనకూడదు, ఐసా నైకైనా ఐసా మత్ కహో అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక పదం ఉంది మోతియా, ఆ పదానికి దగ్గర ఉంటుంది, అది వాడొచ్చా అని అడుగుతాడు. మోతియాకి దగ్గరగా ఏ పదం ఉంది అని, వద్దు వద్దు సాలే దగ్గర చాలా అంటాడు అనమాట. ఇది అర్థమైన వాడికి అర్థమవుతుంది, అర్థమైన వాడికి అర్థం కాదు, జోక్ అంతే అది.
ఓకే.
ఇంకోటి జోక్ ఎక్స్ప్లెయిన్ చేయడం అంత బాధ ఇంకోటి ఉంటుంది.
బాధ కూడా ఉండదు కదా!
ఒకవేళ ఎక్స్ప్లెయిన్ అయిన తర్వాత అర్థం కాకపోతే
ఇంకా అది నరకం అది. అప్పుడు వాడు జోక్ చెప్తలేదు, వాడే జోక్ అయ్యిండు. సో యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ ఖచ్చితంగా త్వరలో నా సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళంతా నాకు మెసేజ్ పెట్టండి. నేను ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రెండు సినిమాలు తీస్తా. అసలు ఎప్పుడు తీసే ఉద్దేశం ఎందుకు, గంటన్నర సేపు ఒక గోడ షూట్ చేసి పెడతా నేను. అంటే I want to movie direct movie, అది ఏదన్నా కానీ. నా ఫస్ట్ ప్రాజెక్ట్ అయిపోయింది, సినిమా పేరు గోడ అంతే. దాన్ని దాంట్లో నేను చెప్పాలనుకున్న మోరల్ ఏంటంటే గోడ ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. అయిపోయింది సినిమా.
అయితే మీరు ఒక పని చేయండి, కెమెరా పెట్టండి, గోడ పెట్టండి, మధ్యలో మేము నడుచుకుంటూ వెళ్తాం.
నడుచుకున్నా అదే అంటే ఏదో సి I I just సక్సెస్కి ఫెయిల్యూర్కి బియాండ్ ఎంత హిలేరియస్ సెలబ్రేషన్ ఉంది అసలు ఈ ప్రాసెస్లో. లేకపోతే సినిమాలు అంటే ఇట్లా భయపడి పూజలు చేసి ఏమేమో
రైట్.
టెంకాయలు కొట్టి
చేసి టెంక, ఎందుకంటే డబ్బులు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి దేవుణ్ణి తీసుకొచ్చారు.
దేవుడు
పళ్ళు తోముకున్నప్పుడు ఎప్పుడన్నా నువ్వు దేవునికి ఇవన్నీ చేస్తావా? ఎందుకంటే you are not serious about it అట్లా. సో యద్భావం తద్భవతి అన్నది మనుషులకు మాత్రమే ఉంది, మనసున్న మనుషులకు మాత్రమే ఉంది, జీవిత లక్ష్యాలు ఉన్న వాళ్ళకు ఉంది, ఏదో సాధించాలనుకునే వాళ్ళకు ఉంది, జీవితాన్ని యథావిధిగా అనుభవించే వాడికి యద్భావము లేదు, తద్వారా తద్భవతి లేదు.
లేదు.
ఇది నాకు యద్భావం తద్భవతి ఇప్పుడు లేదు. ఇప్పుడు సినిమాని ఎట్లా చంపేసిన చూసినావా నేను?
ఉమ్.
అంటే సక్సెస్ని ఫెయిల్యూర్ని బొందబెట్టినాక భావం ఎక్కడిది? జస్ట్ ఫ్లో ఆఫ్ థాట్స్ ఉందంతే. నేను జెన్యున్గా తీస్తా. వెరీ సూన్ నేను ఒక one and half two hours just ఆకాశం షూట్ చేసి పెడతా. అండ్ చూడండి, నిజమైన నా మెసేజ్ అదే. నిజానికి టాక్స్లో ఏం లేదు,
టైం ల్యాప్స్ వీడియోలో చేసి పెడితే జస్ట్ పెడితే అంతేనా?
లేదు, జస్ట్ స్కై అంతే. I really want to do it.
Okay.
నేను రేపే తీసి పెడతా, రేపు మధ్యాహ్నం I just upload the sky. మా ఏరియా స్కై మాది, మీ ఏరియా స్కై మీరు కూడా తీసి పెట్టుకోండి. అన్ని స్కైలు ఒకటే అని తెలుసుకోండి, అద్వైతం
ఏమన్నా చెప్పారు?
అద్వైతం
చాలా బాగుంటుంది. రేపే స్కై అని మొదటి సినిమా, ఆకాశం.
స్క్రీన్
అసలు మొత్తం Kanth'Risa ప్రొడక్షన్స్ ఎవ్రీథింగ్ రావాలి, జస్ట్ ఆకాశం ఉంటుంది అంతే. That's all.
అంటే చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్తారు,
అటువంటిది కాదురా బాబు.
కింద క్యాప్షన్ పెడతాం
అంటే కింద సినిమా అంతా నడుస్తుంది, అనుకోకుండా కెమెరా పైన షూట్ చేస్తుంది అన్నట్టు. అంటే చెప్పాలి, ఎవరి సినిమా వాడు ఎంచుకోండి.
ఎవరి సినిమా వాడు ఊహించుకోండి.
Real I want upload tomorrow and I will do it.
Voice over ఏమైనా ఉంటుందా?
అన్న. డే
ఏముండదు,
ఏముండదా?
అన్న డే టైం అన్న, నైట్ టైం అన్న.
మార్నింగే
అంటే నైట్ టైం అయితే చుక్కలన్నా కనిపిస్తాయి.
అది ఓకే. అంటే ఏదో ఒకటి what ever.
కనీసం మరి
ఇది ఒక కన్సర్న్.
సరే, మామూలుగా ఉండదు.
అది సో ఇప్పుడు యద్భావం తద్భవతి నీకు అర్థమైందా?
అర్థమైంది.
చెప్పు బాజరా.
యద్భావం తద్భవతి అంటే ఇంకా కొంచెం ఆ, ప్రాపంచికంగా ఉండి ఏదో ఒకటి తీరని ఏమైనా ఉంటాయి కదా, అది ఒక కోరిక కావచ్చు, లేకపోతే ఒక దాన్ని చాలామంది లక్ష్యం అని రకరకాల పేర్లు పెట్టుకుంటారు.
అవును అవును.
సరే, అది ఉన్న వాళ్ళకి యద్భావం తద్- తద్భవతి అనేది ఉన్- ఉంది ఉంది వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు కాబట్టి బలంగా అది పనిచేస్తుంది కూడా. ఓకే, కానీ ఒక ఆహ్, స్థిరత్వం ఎవరికైతే వస్తదో మానసికంగా స్థితప్రజ్ఞత అనుకుందాం. అది ఉన్నోడికి అది యద్భావం లేదు, తద్భవతి లేదు.
అవును అవును, నిజమైన జ్ఞానికి యద్భావం లేదు, తద్భవతి లేదు.
అంతే. హ్మ్.
కానీ అతను సమాజంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు కొన్ని భావిస్తాడు కొన్ని భావిస్తాడు ఎగ్జాంపుల్, ఎవరన్నా మరణిస్తున్నారనుకో, అందరు కోరితే నీ ఆరోగ్యం బాగుంటే మంచిదేలే అని కోరుకోవచ్చు.
హ్మ్. బస్ ఆ! హ్మ్. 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 హ్మ్.
అది మేనిఫెస్ట్ అవ్వని అవ్వకపోని భావించడాలు ఉన్నాయి, అది తప్పేం లేదు, ఎందుకంటే కొంచెం బెటర్మెంట్ కోసం అని.
భావించడం. ఓకే. హ్మ్. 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 రైట్. రైట్.
అంతేగాని తన వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఏ భావనలు ఉండవు.
తన వ్యక్తిగతంగా ఏముండదు. హ్మ్. హ్మ్.
తర్వాత తద్వారా ఇది జరగాలన్న భావన ఏమి ఉండదు కాబట్టి that is pure liberation అన్నట్టు.
రైట్.
రెండోది, మనసు అన్నది లేకపోతే అసలు యద్భావం లేదు, తద్భవతి లేదు.
హ్మ్.
మనసు అన్నది లేకపోతే ఏ ఫిలాసఫీ లేదు, మనసు లేకపోతే ప్రవచనం లేదు, మనసు లేకపోతే సమస్యలే లేవు.
ఏ హ్మ్.
శరీరం తీసుకొచ్చిన సమస్య ఒక్కటి చెప్పండి చూద్దాం. All problems being brought by the mind only. Mind is the culprit and body is the victim.
Perfect. Correct.
Absolute. బజ్జీలు తినాలని చెప్పేది మైండ్, అటు ఇటు తిరిగేది బాడీ.
హ్మ్. వాడికి యాసిడిటీ వచ్చినా కానీ, మోషన్స్ వచ్చినా కానీ భరించేది.
అసలు తినమని చెప్తుంది, అది ఇన్సైట్ చేస్తుంది, బాడీని మోటివేట్ చేసి బాడీని మిరపకాయ
ఆ!
ఇందా ఇందాక స్టోరీలో అది తెనాలి రామకృష్ణ లెక్క
కొరిపిస్తుంది.
హ్మ్.
అంకుల్ తెచ్చుకొని తినండి.
తినండి వాళ్ళ బండి మీద తింటాను నేను.
నేను తిన్నా.
అన్నా ఒకప్పుడు హైదరాబాద్లో ఒకటే హాస్పిటల్ ఉండేది, మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డలో. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? చాలా పెరిగిపోయినాయి.
అన్నిండు మెంటల్ హాస్పిటల్లే, డాక్టర్స్ ఉంటారు అంతే.
హ్మ్.
ఓన్లీ పేషెంట్లో ఉంటారా?
నేను చిన్న ఉన్నప్పుడు ఒక గోడ మీద రాసిన, మా ఇంటి ఎదురోళ్ళు పక్కింటోళ్ళు ఎప్పుడు రోజంతా గొడవలే.
హ్మ్.
I have never seen somebody speaking with smile gently. Krishnamurthy అంటాడు కదా, Gently affection అంటాడు కదా.
హ్మ్. gentle, kind, passion, empathy
ఒక బో బొగ్గు తీసుకొని గోడ మీద రాసిన, ఇది ఒక పిచ్చాసుపత్రి.
ఆ!
నా మొట్టమొదటి అబ్జర్వేషన్ ఇది.
ఓకే. ఆ!
మా ఇంట్లో కూడా రాసిన, ఇది ఒక పిచ్చాసుపత్రి.
హ్మ్.
ఎక్కడెక్కడ గొడవ పడుతుంటే ఆ మూడు నాలుగు రోజులు ఇది ఒక్కటే స్టేట్మెంట్ రాసిన, వీళ్ళు పిచ్చోళ్ళు, ఇదో పిచ్చాసుపత్రి.
హ్మ్. ఇదో పిచ్చేసారు.
అంటే ఆవగింజంత దాన్ని ఇంత పుచ్చకాయంత చేసుకొని దాన్ని భూమంతా చేసుకొని ఫైనల్గా ఎందుకోసం కొట్లాడుతున్నా మర్చిపోతున్నారు అసలు.
హ్మ్. చేసుకొని. True. Very true.
Just ద్వేషం మిగులుతుంది, పగ మిగులుతుంది.
హ్మ్.
మూలమైన చిన్నది ఎవడేదో అన్నాడని అట్లా. సరే, అయినప్పటికీ మీకు సాధ్యమేది అనుకోండి, అది తప్పకుండా జరగాలని నేను కూడా కోరుకుంటున్నా, అంతే.
హ్మ్.